సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ఆధ్యాత్మ జ్ఞానమే వేదము. గురుదత్తనామములో గురు శబ్దము జ్ఞానమునకు, దత్త శబ్దము దానమునకు నిలచియున్నది. జ్ఞానమే వేదము, వేదమే విద్య, విద్య యొక్క ఫలమే వినయము. మరియు జ్ఞానము సత్వగుణము వలన పుట్టును. సత్వాత్ సంజాయతే జ్ఞానం ప్రకారముగా జ్ఞాన కారణమే సత్వగుణము. సత్వగుణము యొక్క తత్వము అహంకార రాహిత్యమే, అనగా వినయమే. కావున గురుదత్త శబ్దము వినయముతో కూడిన దానమును సూచించుచున్నది. రజోగుణముతో కూడిన దానము అహంకారముతో కీర్తి ప్రతిష్టల కొరకు స్వార్థముతో కూడియుండును. కానీ గురుదత్తుని తత్వము గుప్త దానమై ఉన్నది. అనగా దానము చేసి తన పేరును బయటకు రానీయకుండుట. ఇదే సాత్విక వినయము. ఈ సృష్టిలో ఏ మంచి కర్మ జరిగినను, ఏ మహిమ జరిగినను దాని యొక్క కర్త గురుదత్తుడే. కానీ ఆయన తన పేరును రానీయక వాటి కీర్తి ప్రతిష్టలను దేవతలకును భక్తులకును ఇచ్చుచున్నాడే తప్ప తన పేరును ప్రకటితము కావించుటలేదు. లక్ష్మణుడు మూర్ఛపోవగా రాముడు ఏడ్చుచున్నాడు. హనుమంతుడు సంజీవి పర్వతమును తెచ్చి లక్ష్మణుని బ్రతికించినాడు. ఇచ్చట రాముని శక్తియే హనుమంతుని ద్వారా సంజీవిని పర్వతమును తెచ్చినది. కానీ ఈ సన్నివేశమును చూచిన వారు చేతకాక ఏడ్చుచున్న రాముని చూచి రాముడు అశక్తుడనియు హనుమంతుడు స్వశక్తి చేత సంజీవిని పర్వతమును తెచ్చి లక్ష్మణుని బ్రతికించుట చేత లక్ష్మణ ప్రాణదాతాచ అను బిరుదమును హనుమంతునికే ఇచ్చినాడు. ఆ కీర్తి తనకు రాకుండా ఆడిన నాటకమే లక్ష్మణ మోక్ష సమయమున రాముడు అసమర్థునిగా విలపించుట జరిగినది. తనకన్నా హనుమంతుడు గొప్పవాడని రామాంజనేయ యుద్ధమున నిరూపించి ఆ కీర్తి ప్రతిష్టలను హనుమంతునికి బలవంతముగా అంటకట్టి తాను గుప్తముగా ఉన్నాడు. అనగా స్వామి తన శక్తిని హనుమంతునకు గుప్తదానం చేసినాడు. ఇదే దత్తతత్వము. దత్త సేవకులను దత్త సేవ చేయునప్పుడు తాము స్వామికి సహకరించినామన్న భావమును కలిగియుండక తమ పేరు ప్రతిష్టలు ఆశించక సేవ చేయవలను. అట్టి గోరంత సేవకే దత్తుడు కొండంత ఫలమునిచ్చును. అట్లు కాక తమ పేరు ప్రతిష్టలకు సేవను చేసినచో కొండంత సేవకు గోరంత ఫలమునే దత్తుడు ఇచ్చును. నిజముగా నీవు చేసిన సేవ ఒక సత్కర్మ. సత్కర్మను ఎప్పుడునూ దత్తుడే చేయును. కావున నీ ద్వారా దత్తుడు చేసిన ఈ సత్కర్మ యొక్క పేరు ప్రతిష్టలు దత్తునకే చెందవలను. కావున నీ సేవను జనులు ప్రశంసించున్నప్పుడు నేను నిమిత్తమాత్రుడను, స్వామియే నా ద్వారా ఈ మహత్తర కార్యమును చేసినాడు, నేను తీగను మాత్రమే, నేను ఫ్యానును తిప్పలేదు, నా ద్వారా ప్రవహించు కరెంటు మాత్రమే ఫ్యానును తిప్పినది అని చెప్పవలను. ఇట్లు నీవు చెప్పుటలో అసత్యమేమీయూ లేదు. ఆ పనిని నీవే చేసి నీ యొక్క వినయము వలన దాని కీర్తిని స్వామికి ఇచ్చుచున్నానని భావించకుము. ఏలననగా అట్లు నీవు భావించినచో అది అసత్యమే కదా. కావున నీవు వినయముతో పలుకుచున్నను అది సత్యమేనని గ్రహించుము. ఏలననగా కొందరు ఇట్లు పలుకుచూ తమ వినయమునకు తామే మురిసిపోవుదురు. ఇది వినయము అన్న ముసుగులో దాగిన అహంకారము. కావున త్రికరణ శుద్ధిగా దత్తుడే చేసినాడని పలుకుము. ఇచ్చటనే వినయముతో మాట్లాడువారు కూడా అహంకార సర్పము యొక్క నోట పడుచున్నారు. దీనినే సాత్విక అహంకారమందురు. అనగా నేను అహంకారం లేనివాడను అని అనుకొను అహంకారము. నిజముగా దత్తుడే చేసినప్పుడు దత్తుడే చేసినాడని చెప్పుటలో నీవు ఎందుకు పొంగిపోవుచున్నావు? నీ పొంగుకు కారణము నిజముగా నేను చేసిన పనిని నా వినయ గుణము వలన దత్తునకే కీర్తిని అంటకట్టుచున్నాను అని భావించుట తెల్లని పాల గ్లాసులో ఉన్న చిన్న నల్లని నలుసు కణము వలె అహంకారము సంచరించుచున్నది. దీనినే ఆత్మాహంకారము లేక ఆత్మాభిమానము అందురు. ఇక రెండవది రాజసాహంకారము.
ఇందులో దేహమే నేను అను అధ్యాస భావముతో ఈ దేహము యొక్క బలము శక్తి నేను అని భావించి నేను ఈ సత్కర్మను చేసినానని తన కీర్తి ప్రతిష్టలకు ప్రాకులాడుటయే రాజసాహంకారము. ఇక మూడవది తామసాహంకారము. ఇందు దేహము యొక్క శక్తియే కాక తన ధనము, తన బంధువులు మొదలగు వారి శక్తి మొదలగు వాటి శక్తిని కలుపుకొని భావించుట. ఈ మూడు అహంకారములు లేని జీవుడే అత్రి. కావున రాజస తామస అహంకారములు లేకపోయినను శుద్ధ చైతన్య స్వరూపమైన ఆత్మ తానని భావించి ఆ ఆత్మశక్తితో తాను చేసినానని తలచు సాత్వికాహంకారము కూడా దాటి తన ఆత్మ యొక్క ఈశ్వరుడగు పరమాత్మ యొక్క శక్తి చేతనే తాను చేసినానని తలచిన గాని అత్రితత్వము సిద్ధించదు. కానీ ఈనాడు అనేకులు తాము దత్తావతారములని చెప్పుకొనుచు తమ తమ ఆశ్రమములకు రాజ్యములను నిర్మించుకొనుచు దత్తుడు తమ ద్వారా చేసిన సత్కర్మలను మహిమలను తామే చేసినామని చెప్పుకొనుచు అనేక విధములుగా చిట్ట చివరి కీర్తికాంక్షాయను మహాకాల సర్పము యొక్క నోటిలో పడి పరమపద సోపాన పటమున జారి క్రిందకు పడుచున్నారు. వీరు 99 మార్కులు తెచ్చుకుని చిట్ట చివరి ఒక్క మార్కులో పరీక్ష తప్పినవారు. భక్తులు వీరి చుట్టూను చేరి నీవే పరబ్రహ్మవు అని గాలిపంపును కొట్టుచున్నారు. దానికి కారణము వారి స్వార్థమే. ఒక మహాత్ముడు తన శక్తి చేత ఒకరి రోగమును పోగొట్టినాడు. ఆ శక్తిని ఉపయోగించి తన రోగమును కూడా పోగొట్టుకొనవలనని దాని కొరకు ఆ భక్తుడు ఆ మహాత్ముని ఆశ్రయించి నీవు పరమాత్మవు అని ప్రశంసించుచున్నాడు. మొదట మౌనముగా ఉండి ఆ మహాత్ముడు అర్ధాంగీకారము తెలుపుచున్నాడు. ఆ తర్వాత ఆ భక్తుల సంఖ్య పెరిగిన కొలది ఆ మహాత్ముడు నేనే దత్తావతారమని 10 మందిలో ప్రకటించుచున్నాడు. ఆ తరువాత మాయపొరలు దట్టము కాగా ఈ తరములో నేనొక్కడినే దత్తావతారమని ప్రకటించుచున్నాడు. కృష్ణుడు కూడా తాను పరమాత్మను అని చెప్పుకున్నాడు. కానీ తాను పరమాత్మనని ఎప్పుడునూ అందరి ఎదుట మైకులో ప్రకటించలేదు. కేవలము అర్జునునకు మాత్రమే ఏకాంతముగా గీతాబోధ సమయమున అర్హుడైనందున ప్రకటించియున్నాడు. కావున అర్హత లేని వారికి దత్తుడు ఎప్పుడునూ తాను దత్తుడనని ప్రకటించడు.
అట్లు తనను తాను ప్రకటించినప్పుడు దానిని అర్థము చేసుకొని అంగీకరించుటకు ఎన్నో జన్మల తపస్సు వలన కలిగిన చిత్తశుద్ధి కావలెను. అట్టివాడు కోటాను కోట్లలో ఒకడుండును. కశ్చిత్ మాం వేత్తి తత్వతః అని గీతలో చెప్పినాడు. ఎన్నో జన్మల తపస్సు వలన చిత్తశుద్ధుడై జ్ఞాని అయిన ఏ ఒక్కడో ఈ వాసుదేవుని కుమారుడే పరబ్రహ్మమని గ్రహించువాడు మహాత్ముడనియు, అట్టివాడు ఈ లోకములో దుర్లభుడనియు స్వామి గీతలో బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అని చెప్పినారు. కావున కోటాను కోట్ల జీవులలో ఏ ఒక్కనికో ఏకాంతమున ప్రకటించవలసిన ఆత్మరహస్యమును ఈనాడు నకిలీ అవతార పురుషులు మైకులలో వేలాది భక్తుల ముందు ప్రకటించుచున్నారు. దీనిని బట్టియే వీరు దత్తావతారులు కాదనియు, చాలా ఎత్తుకుపోయిన ఉన్నత సాధకులనియు, చిట్ట చివరిలో కీర్తికాంక్షయను ఒక్క మార్కులో దత్త పరీక్షలో తప్పిన జీవులనియు పరమాత్మ జ్ఞాన సంపన్నులకు జ్ఞానులు తెలియుదురు. పామరులు 100కి ఒక్క మార్కు తెచ్చుకున్న వారినే దత్తుడనుచున్నారు. ఇక 99 మార్కులు తెచ్చుకుని ఒక్క మార్కులో తప్పిన వారిని దత్తునిగా ఎలా భావించరు? కానీ పరమాత్మ జ్ఞానమును నిశితముగా క్షుణ్ణముగా కలిగిన పండితులు ఈ స్వల్ప లోపమును కనిపెట్టగలరు. పరమాత్మను గురించిన పరిపూర్ణ జ్ఞానమే పండ అని చెప్పబడుచున్నది. పండాను కలిగిన వాడే పండితుడు. వజ్రము యొక్క లక్షణములను సంపూర్ణముగా తెలిసిన నిపుణుడు మాత్రమే నకిలీ వజ్రముల నుండి అసలు వజ్రమును వేరు చేయగలడు. ఇది సామాన్య మానవులకు సాధ్యము కాదు. దత్తుడెప్పుడునూ గుప్తముగానే ఉండును. తనను తాను ఎప్పుడునూ ప్రకటించుకొనడు. కారణము తన సత్యమైన పూర్ణమైన తత్వమును ప్రకటించినచో గ్రహించగలవాడు ఈ సృష్టిలో లేడు. ఏలననగా దేవతలు బ్రహ్మర్షులు సహితము సాత్వికాహంకారమును దాటలేక ఉన్నారు. సాత్వికులకు దేవతలు అసురులను జయించినప్పుడు తమ శక్తి చేతనే జయించినామని ఉత్సవములు చేసుకొనుచున్నారు. అందులో సురపతియగు ఇంద్రుడు తమ యొక్క ప్రాధాన్యతను భావించుకొనుచున్నాడు. అప్పుడు వారి ఎదుట ఒక పెద్ద యక్షరూపము గోచరించినది. యక్షరూపమనగా మహాతేజస్సు.
అప్పుడు దేవతలు దాని వద్దకు పోయినారు. ఆ తేజస్సే కరెంటు, ఈ దేవతలే తీగలు. దీనిని తెలియచెప్పుటకే దత్త పరబ్రహ్మము ఒక మహా తేజస్సు రూపంలో సాక్షాత్కరించినది. అగ్నిని నీ శక్తి ఏమి అని ఆ తేజస్సు ప్రశ్నించినది. నేను అన్నింటినీ కాలుస్తాను అన్నాడు అగ్ని. అప్పుడు ఎండిపోయిన ఒక గడ్డిపోచను అగ్ని ముందు పడవేసి దీనిని కాల్చమన్నా అగ్ని ఎంత ప్రయత్నించినను దానిలోకి కనీసము వేడి కూడా ఎక్కలేదు. ఇట్లు దేవతలందరూ దత్త పరీక్షలో ఓడిపోయినారు. చివరిలో అహంకారము ఎక్కువ మోతాదులో ఉన్న ఇంద్రుడు వచ్చినాడు. ఆ ఇంద్రునితో మాటలాడుటకు కూడా తిరస్కరించి ఆ తేజస్సు అదృశ్యమైనది. అప్పుడు ఇంద్రుడు బాధపడుచుండగా ఆ దత్తుని సహధర్మచారిణి అగు ఉమ గోచరించి ఆ తేజస్సు పరబ్రహ్మమని చెప్పినది. అప్పుడు ఇంద్రుడు కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేయగా సర్వమును నడుపు శక్తి ఆ పరబ్రహ్మమేనను జ్ఞానము తలకెక్కినది. సర్వకర్మలను చేయు శక్తి పరమాత్మయే. కానీ దుష్కర్మలను జీవుల యొక్క సంకల్పం వలన చేయుచుందురు. సత్కర్మలు మాత్రము స్వసంకల్పము చేత చేసి తన భక్తులకు ఆ కీర్తినిచ్చుచుండును. కావున అహంకారములను మూడింటిని దాటి అత్రి అయిన ఒకానొక జీవునకు మాత్రమే, అదియును ఏదో ఒక సమయమున మాత్రమే దత్తుడు తనను తాను ప్రకటించుకొనును. ఏలననగా ఆ ఒకానొక జీవుడు ఒకానొక సమయమున మాత్రమే ఆ అత్రితత్వమును నిలుపుకొనగలుగుచున్నాడు. అర్జునుడు గీతాబోధ సమయమున మాత్రమే ఆ పరమాత్మ తత్వమును గ్రహించినాడు. 18వ రోజు సాయంకాలమునకే మరలా అహంకారమునకు వసుడై జారిపోయినాడు. కావున దత్తుడెప్పుడునూ అధమాధమ రూపములలో కనబడుచు తన ఆత్మతత్వమును మాయతో కప్పుకొనియే క్రీడించుచుండును. ఆత్మతత్వమును ప్రకటించుటకు ఇష్టము లేక కాదు, దానిని గ్రహించు యోగ్యత గలవాడు లేడు కావున. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు.
అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.